ఉండినదియు ఇప్పుడు లేనిదియునైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడునయుండి తానే ఎనిమిదవ రాజు అగుచు నాశనమునకు పోవును అని దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. కాబట్టి ఆరు సామ్రాజ్యాలు ఉన్నాయి, ఏడవ సామ్రాజ్యం ఇంకా రాలేదు. ఆ రాబోయే సామ్రాజ్యం ఏమిటి అనగా పునరుజ్జీవింపబడిన రోమా సామ్రాజ్యము అనే సత్యాన్ని మీరు గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. ఈ పునర్జీవింపబడిన ఈ రోమా సామ్రాజ్యాన్ని దశరాజ్య కూటమి అని అంటారు. టెన్ నేషన్స్ కాన్ఫెడరేషన్, దశరాజ్య కూటమి. ప్రియులారా, మామూలుగా యోహాను గారి కాలంలో చూసినట్లయితే ఈ రోమా సామ్రాజ్యంలో ఇరవై నాలుగు దేశాలు ఉండేవి. ఈ ఇరవై నాలుగు దేశాలు ఈ క్రీస్తు విరోధి వచ్చేటప్పటికి పది రాజ్యాలుగా కుదించబడతాయి. దాన్నే దశరాజ్య కూటమి అని అంటాం. ఇది చరిత్ర, ఇది తప్పనిసరిగా నెరవేరవలసి ఉంటుంది పిల్లరా. ఒకసారి ఉండినది కానీ ఇప్పుడు లేదు. అది ఎవరు అనగా క్రూర మృగము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పదకొండవ వచనాన్ని చాలా జాగ్రత్తగా వినండి, బైబిల్ వారు చూడండి. ఉండినదియు ఇప్పుడు లేనిదియునైనా ఈ క్రూర మృగము, జాగ్రత్తగా వినాలి, ఆ ఏడుగురితో పాటు ఒకడునయుండి. ఇక నేను చదివింది క్రూర మృగము అని చదివాను. దాన్ని ముందుకు కొనసాగించినట్లయితే ఒకడునయుండి అని ఉంది. క్రూర మృగము అని నేను చదివినప్పుడు ఒకటై ఉండాలి లేక ఒకటై ఉండాలి అని అనాలి. కానీ పుంలింగం వాడబడింది, ఒకడునయ్యుండి అని వాడబడింది. ఈ ఒకడు ఎవరు అనగా క్రీస్తు విరోధి అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. యాంటీ క్రైస్ట్. సాధారణంగా మామూలుగా చాలామంది వాడేది ఏమిటి అనగా అంత్యక్రీస్తు అని అంటారు. అంత్యక్రీస్తు అనే మాట వాడకూడదు. బైబిల్లో ఎక్కడ కూడా అంత్యక్రీస్తు అనేది లేదు ప్రియులారా. క్రీస్తు విరోధి, ఈ క్రీస్తు విరోధి ఇతడు రాబోతూ ఉన్నాడు ప్రియులారా. ఆ ఒకడు అనేవాడు క్రీస్తు విరోధి. ఈ ఏడుగురితో పాటుగా అతడు పరిపాలించి ఎనిమిదవ రాజుగా అతడు చలామణి అవుతాడు అనే సత్యాన్ని, అనగా ఓవర్ పవర్, ఎక్కువ శక్తి కలిగిన రాజుగా ఉంటాడు అనే సత్యాన్ని మీరు గమనించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. సూపర్ పవర్గా అతడు ఉంటాడు అనే సత్యాన్ని మీరు గమనించాలి. మంచిది.
సమయం ఎంతో ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే ఆ హృదయం కదిలింపబడి, ఎప్పుడైతే ఆ హృదయం పశ్చాత్తాప అనుభవం వైపు నడిపింపబడిందో, మీరు చూడండి, ఆ దొంగకి సమయం లేదు.
ఈయన ఎలాంటి అద్భుతాలు చేయగలుగుతాడు, ఈయన నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతా, ఈయన నమ్ముకుంటే నేను రక్షింపబడతానా, ఈయన ఎవరు అని రీసెర్చ్ చేయడానికి ఫలానా ఫలానా చేసే సమయమే లేదు. అందుకే బైబిల్లో రాయబడ్డ మాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ దొంగ దగ్గర సమయం లేదు. He didn't have time, he doesn't have time. That was the moment and he agreed. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ దగ్గర కూడా సమయం లేదేమో, ఒక్కసారి ఆలోచించు. You might not have the time in your life. నీ జీవితంలో ఇదే సమయం ఏమి, రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితాలని మనకు తెలుసు. యవనస్తులు పడిపోయి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏవేవి జరుగుతున్నాయి లోకంలో మనం చూస్తున్నాం. కానీ దేవుడిచ్చిన ఈ అనుకూల సమయంలో దేవుని రక్షకునిగా మనం అంగీకరిస్తున్నామా? ఎప్పుడైతే లోక ప్రభావం నుంచి బయటకు వచ్చాడు, ఎప్పుడైతే ఆయన నోటిని అదుపు పెట్టుకున్నాడు, దేవుని సొంత రక్షకునిగా ఆ సిలువ వైపే ఉండి, ఆ సిలువ పైనే ఉండి యేసయ్యని రక్షకునిగా అంగీకరించాడు. ఆ సమయాన్ని సద్వినియోగం ఆయన చేసుకున్నాడు. ఆ దొంగ పలికిన చివరి మాట ఏంటిదో తెలుసా? బైబిల్ పరంగా నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో బైబిల్లో ప్రతి ఆదివారం మనం బల్లారాధన తీసుకునేటప్పుడు దేవుడు అంటున్న మాట, నన్ను జ్ఞాపకం చేసుకో. ఈరోజు మన జీవితాల్లో మనం చాలా మంచి మంచి మర్చిపోతుంటాం. చాలా మంచి మంచి తల్లిదండ్రుల త్యాగాన్ని మనం మర్చిపోతుంటాం. మన కష్టంలో మన తోడున్న వారిది మనం మర్చిపోతుంటాం. మన కష్టాలలో మనకి ఎవరైతే సహాయం చేశారో వారన్నీ మనం మర్చిపోతుంటాం. కానీ యేసయ్య మర్చిపోయే దేవుడు కాదు. దొంగన్న మాట, దేవా నన్ను జ్ఞాపకం పెట్టుకో. యేసయ్య జ్ఞాపకం పెట్టుకున్నాడు. యేసయ్య అన్న మాట, రేపు నీవు నాతో కూడా పరదేశిలో ఉండుదు అని. ఎప్పుడన్నాడు ఈ దొంగ? ఎప్పుడన్నాడు ఈ దొంగ? దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అన్న మాట ఎప్పుడన్నాడు? ఆయన నమ్మాడు ఆయన దేవుడని, ఆయన నమ్మాడు ఆయన ఒక నిత్య రాజు అని, ఆయన నమ్మాడు ఆయనకు ఒక నిత్య రాజ్యం ఉందని ఆయన నమ్మాడు. కావాలి ఎప్పుడు నమ్మాడు? ఆయన గుర్రంపై వస్తున్నప్పుడు కాదే, ఆయన వెలుగుగా వచ్చినప్పుడు కాదే, ఆయన అద్భుతాలు చేస్తున్నప్పుడు కాదే, ఆయన నీళ్లపై వచ్చినప్పుడు కాదే, మరణించిన వారిని లేవనెత్తినప్పుడు కాదే ఆయన నమ్మింది. He did not believe by seeing all these things. Before everything, ఇవన్నీ చూడక మునుపే, ఇవన్నీ చూడక మునుపే ఆయన రాజుగా ఆయన ఎలా నమ్మాడు? ఆయన సిలువపై రక్తం గారుతున్నప్పుడు, ఆయన తలపై ముళ్ళ కిరీటం ఉన్నప్పుడు, ఆయన చేతులలో మేకులు, కాళ్ళలో మేకులు ఉన్నప్పుడు, ఆయన చనిపోయే ముందు ఇవన్నీ చూడకుండానే ఆ సిలువపై ఉన్న దొంగ నమ్మాడు.
ఈరోజు నువ్వు నేను కూడా ప్రార్థిస్తున్నామేమో, తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకోని. Can you pray before any miracle? ఏసయ్యని నమ్మడానికి అద్భుతాలు కావాలా? ఏసయ్యని నమ్మడానికి ఆయన గుర్రంపై రావాలా సైన్యముతో? ఏసయ్యని నమ్మడానికి మన జీవితాల్లో పరిస్థితులు మారిపోవాలి, మనుషులు మారిపోవాలా? నువ్వు సిలువపై ఉన్న దొంగ జీవితాన్ని గ్రహిస్తే మనుషుల ప్రభావం నుంచి బయటకు వచ్చాడు. ఆయన నోటిని అదుపులో పెట్టుకున్నాడు, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని అన్నాడు. ఏవి అద్భుతాలు చూడక మునుపే రక్తంతో కారుతున్న యేసయ్య, ముళ్ళ కిరీటంతోనున్న యేసయ్య, చేతులకి మేకులతోనున్న యేసయ్యని చూసి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అన్న ఆ దొంగ పరదేశిలో ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఈ రెండు మాటల్లో ఉన్న సత్యాలను మనం గ్రహించగలిగితే, forgiveness is not an option, forgiveness is a healing power. Forgiveness మీరు గ్రహించాలి is forgetting, forgiveness is trusting. అదేవిధంగా లోక ప్రభావం నుంచి బయటకు రండి. నీ జీవితంలో నా జీవితంలో సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి నిన్ను అంటే ఆయన నిత్య దేవుడు అని నువ్వు నమ్మి ఏ అద్భుతాలు చూడకముందే ఆయన నమ్ము. నీ జీవితాల్లో దొంగని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించి కాపాడారు, ఆ విధంగా నీ జీవితాల్లో కార్యం జరుగునుగాక.